శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నదండి కాశీఖండంలో ఆది మహాదేవుడు. ఇది చాలా గొప్ప పురాతనమైనటువంటి లింగం అండి. ఇది త్రిలోచనేశ్వరుడు మహాదేవు దగ్గరికి వెళ్ళేటువంటి దారిలోనే ఉంటుంది. అందువల్ల ఇది మచ్చోదరి దగ్గర ఉంటుంది, మచ్చోదరి ఏరియాలో. అందరూ కూడా తప్పకుండా కాశీ వెళ్ళిన వారు దర్శనం చేసుకోవాలి అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగమే. అంతేకాకుండా గొప్ప పౌరాణిక చరిత్ర కూడా ఉందండి. దీని విశిష్టత ఏమిటి అనేది మనం చెప్పుకుందాం. ఆది మహాదేవుడు అనేటువంటి లింగం అత్యంత పురాతనమైనటువంటిది. స్వయంభూరూపంగా ప్రసిద్ధి చెందడమే కాకుండా సృష్టికి ఆది మహేశ్వరుడు కాశీక్షేత్రంలో ఏర్పడే ముందు మహాకాళ స్వరూపుడై ఆదిశివుడు ఈ ప్రాంతంలో తపస్సు చేసి తన లింగ స్వరూపంలో అవతరించాడు అని చెప్పి కాశీఖండం కూడా చెప్తోంది. అంతేకాకుండా బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించినప్పుడు శివుని ఆజ్ఞతో దివ్యలింగమై లింగ జ్యోతి ప్రకటమైంది. అదే లింగం ఆది మహాదేవలింగంగా ప్రసిద్ధి చెందింది. అది కాలానికి అతీతమైనటువంటిది. అంతేకాకుండా నిత్యంగా కాశీలో ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి దానికి ఆది అనేటువంటి విశేషమైనటువంటి పదం కూడా వచ్చింది. అంటే ప్రప్రథమమైనటువంటి దేవుడు, ఆరంభమైనటువంటి శివుడు ఒకప్పుడు సృష్టి క్రమం విరామం పొందినప్పుడు అన్ని లోకాలు శూన్యంగా మారిపోయే అప్పుడు విష్ణు బ్రహ్మ సృష్టి పునరుద్ధరణకు శివుని శరణు వేడుకున్నారు. అప్పుడు పరమేశ్వరుడు వారికి ఇలా అన్నారు: నేనే సృష్టికి ఆది, నేను కాశీక్షేత్రంలో లింగరూపంగా స్థిరంగా ఉంటాను, నన్ను దర్శించిన వాడు ముక్తిని పొందుతాడు అని చెప్పి మొదట ప్రదర్శితమైనటువంటి శివలింగంగా మారింది. కాశీనగరంలో అనేకమైనటువంటి శివలింగాల మధ్య ఆది మహాదేవుడు ప్రత్యేకంగా పశ్చిమముఖంగా ఉంటాడు ఈ లింగ అని చెప్పబడుతోంది. విశ్వేశ్వరుడి కన్నా ఉత్తర భాగంలో ఆది మహాదేవుడు స్వయంభూగా వెలిసి ఉన్నాడు అని చెప్పి కాశీఖండంలో కూడా చెప్పబడుతోంది 60 అధ్యాయం 65లో. అంతేకాకుండా ఈ లింగాన్ని దర్శనం చేయడం వల్ల యాత్రికుడు కాశీయాత్ర ఫలం కన్నా 100 రెట్లు ఫలాన్ని పొందుతాడు అని చెప్పి శాస్త్రవచనాలు. యో దర్శనాత్ ఆదిదేవం కాశ్యాం పుణ్యమయం తథా ముక్తిం లభేత్ న సంశయ. ఆది మహాదేవుణ్ణి దర్శించిన వాడు పాపరహితుడై మోక్షాన్ని పొందుతాడు, పునర్జన్మ ఉండదు. అంతేకాకుండా యమదూతలు కూడా అతని దగ్గరికి రారు అని చెప్పి చెప్పబడుతోంది. కారణం ఏమిటి అంటే ఆది మహాదేవుడు స్వయంగా కాలముక్త స్వరూపుడు కాబట్టి. అంతేకాకుండా ఇంకా ఏం చెప్పబడుతోందంటే అండి, ఆది మహాదేవ దర్శనాత్ పునర్జన్మన విద్యతే తత్పదం ప్రాప్య మానవ శివ సాయుధ్యమవాప్నుయాత్. ఆదిదేవుణ్ణి దర్శనం చేసిన వాళ్ళు మళ్ళీ జన్మ పొందరు, శివ సాయుధ్యాన్ని పొందుతారు అని చెప్పి కూడా చెప్పబడుతోంది. ఇంకా ఏం చెప్పబడుతోంది అంటే అండి, ఆది మహాదేవం భజే నిత్యం మోక్షప్రదం కాశ్యాం నిత్యవాసినం అని చెప్పి చెప్పబడుతోంది. అందువల్ల అందరూ కూడా తప్పకుండా స్వయంభువుగా వెలిసినటువంటి ఆది మహాదేవుడి యొక్క లింగాన్ని దర్శనం చేస్తేనే కాశీయాత్ర పూర్తవుతుంది. అందరూ తప్పక దర్శించండి. హరి ఓం తత్సదు. స్వస్తి.